ఈరోజంతా ఫుల్ వర్షం పడింది. ఇంకా సాయంత్రం ఐదున్నర ఆరు అయ్యే గుదికి చీకటి అయిపోయింది చూడండి. మేమైతే ఐదున్నర ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతూ ఉంటుంది టైం. ఆ టైంకి లైట్లన్నీ వేసేసి చూడండి రోడ్డు అంతా ఎంత కాంతివంతంగా వెలుగుతూ ఉంది. ఇంక మేమైతే చలిలో ఏదైనా వేడిగా తిందాము అని చెప్పేసి మా దగ్గరలో ఉన్న రొంపిచెర్ల దగ్గరికి బార్బిక్యూ అంట, అక్కడికి వచ్చేసాము. ఇంకా నేనైతే ఏం ఆర్డర్ చేసుకున్నానంటే షవర్మా రోల్ అంటది. ఫస్ట్ టైం తింటాను ఈ షవర్మా. ఫస్ట్ టైం అయితే నేను తినడము. ఎలా ఉంటుందో అనుకున్నాను నేను. వాళ్ళిద్దరూ అయితే సరే ఒక లెగ్ పీస్ ఆర్డర్ చేసుకున్నారు. ఇంక మా మా తమ్ముడు వాళ్ళది మ్యారేజ్ డే అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళలేదు అని మా తమ్ముడు ఏమన్నా తినండి మీ అక్క అని ఫోన్పేలో థౌజండ్ వేసాడు. తిని వీడియో తీసి వానికి పెట్టాలంట, లేకపోతే ఒప్పుకోడంట అని ఆర్డర్ వేసినాడు. సరే ఇంకా తినకపోతే బాగుండదు, డబ్బులు వేసినాడు అనేసి ఇంకా వెళ్ళాము. అంత చలిలో బాగా చలికి ఇంకా బాగా వేడిగా ఉంటుందిలే తిందాము టేస్టీగా అని చెప్పేసి నాదైతే ఆర్డర్ వచ్చేసింది, షవర్మా రోల్ అది. చూద్దాం, ఫస్ట్ టైం నేను ట్రై చేస్తాను ఎలా ఉంటుందో అని. కానీ టేస్ట్ అయితే బాగుంది, ఇంకోసారి కూడా తినచ్చు. ఇంక మా మా అయింది మా పాపది ఇంకా రాలేదు. ఫస్ట్ నేనైతే తినేసిన ఆగకుండా, తర్వాత వాళ్ళది వచ్చింది. ఇంకా వాళ్ళు లెగ్ పీసులు తీసుకొని చెరు ఒకటి తీసుకున్నారు, తింటా ఉన్నారు. మా డిషి అయితే కూల్ డ్రింక్ తీసుకొని తాగుతూ ఉంది. ఇంకా ఆమె అంత లెగ్ పీస్ తినలేదు కాబట్టి ఆమె దాంట్లో సగం నాకు. ఇప్పుడు నాకే కదా బెనిఫిట్, ఇటు షవర్మా అటు లెగ్ పీసు అన్నీ బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా తమ్ముడు వాళ్ళకి హ్యాపీ యానివర్సరీ.